ప్లేస్లో ఉన్నారు, ఎందుకు అంకల్ ఏ విధంగా చేసుకుంటారు చెప్పండి? ఇజ్జత్ తీసుకుంటారు. తండ్రి ప్లేస్లో ఉన్నారు మీరు. మీ కూతురు అయితే అదే చేస్తారా? నీకు కూతురు ఉంది కదా, నీ కూతురు అటు చేస్తారా? నీ హస్బెండ్ చెప్పలేదా నువ్వు?
ఎప్పుడు చెప్పినావు నాకు? ఎప్పుడు చెప్పినావు? కరెక్ట్ చెప్పు. చేసే పద్ధతి ఏదైనా
అది చెప్పంగానే నువ్వు నమ్మినావా? అది చెప్పంగానే నువ్వు నమ్మినావా?
చెప్తుంది కదా.
ఏది ఏం చూపించింది? అవున అవున నువ్వు చెప్పినావు.
అంకుల్ ఇప్పుడు నీ కూతురు ప్లేస్లో ఉందా? ఆమె ఆమె మిస్బిహేవ్ చేయడానికి మీకు తప్పు అనిపించలేదా?
నువ్వు నమ్ముతున్నావా?
నమ్మేదేంద్రా? నీకు తెలియదా? నాకు తెలియదా నీ గురించి?
నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? అసలు నువ్వు మధ్యలో మధ్యలో నీ సంగతి చెప్తా, నీ సంగతి చెప్తా.
మధ్యలో
ఏంటంటే సంగతి మాటలు నీకు అసలు?
వాళ్ళ బ్రదర్ని వాళ్ళ బ్రదర్ని
అసలు ఏంది చెప్పు బ్రదర్ అంటే ఎందుకు వచ్చినావు అవుతుంది? దేనికోసం తీసుకొచ్చావు?
ఇప్పుడు ఈమెకి ఫాదర్ లేడని తెలుసు కదా నీకు?
అవును, ఫాదర్ లేడు కాబట్టి పెళ్లి చేసుకుంది.
రిలేటివ్స్ అంటే బ్రదర్ బ్రదర్ కూడా లేడు కదా, ఓన్లీ ఉన్నది ఒకే ఒక హ్యాండిక్యాప్డ్ మదర్.
అవును లేడు.
ఆమెకి బాధ వస్తే ఎవరు చెప్పుకోవాలి ఆమె?
అవును, నాకు చెప్పుకోవాలి.
నీకా?
అవును మరి
వింటున్నావు నువ్వు చెప్పింది వింటున్నావా?
నాకు ఎప్పుడు చెప్పింది ఎన్నికి?
హలో బ్రదర్ ప్లీజ్, నాకు నాకు ఇరిటేషన్ వస్తుంది, ప్లీజ్ దయచేసి గమ్మునండి, మీరు మాట్లాడద్దు, దయచేసి గమ్మునండి, మీరు మాట్లాడద్దు. భార్య అసలు ఇబ్బంది పడుతుందో సంతోషంగా ఉన్నదో ఫస్ట్ వినండి, భార్య మనసులో ఏముంది వినండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నీ ఫాదరు ఆమెను మిస్బిహేవ్ చేస్తుంటే మీతో వచ్చి చెప్పుకుంటే మీరు కనీసం పట్టించుకోకుండా మీరు సైలెంట్గా ఉంటే ఏం చేయాలి ఆమె? ఏం చేయమంటే చెప్పు.
ఎందుకంటే నదికి చూస్తున్నావు అని చెప్పి నమ్ముతున్నావు ఏంది? నీ భార్య నన్ను కొట్టడానికి తీసుకొచ్చింది వాడిని, నువ్వు అట్లనే
హలో, ఇంతవరకు మీరు మీరు చెప్ప ఒప్పుకోలేదు.
అది
ఒక్క నిమిషం
చేసుకుంటున్నావు.
కాదు, నువ్వు
చెప్పు చెప్పు.
ఒక్క నిమిషం
అక్కడ కూడా అట్లా చేసావు, ఇంటికాడ ఇక్కడ కూడా అట్లా చేస్తున్నావా?
వాని మాట నా మాటలు నమ్ముతున్నావు నువ్వు, వాని మాటలు
నువ్వు తండ్రి వారా? నువ్వు
ఒక్క
నమ్ముతున్నావు.
తండ్రి వా నువ్వు?
అదే వాని మాటలు నమ్ముతున్నావు నువ్వు,
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏం నమ్మాలి?
నమ్ముతున్నావు వాని మాటలు.
నీకు కూతురు లాంటిదిరా నా పెళ్ళం అన్నప్పుడు, నీ కూతురు లాంటిది. అదే చూస్తున్నాను, కూతురు లాంటిది. అదే చూస్తున్నాను.
నమ్ముతున్నావా నువ్వు నమ్ముతున్నావా?
తెల్ల నాకు నువ్వు అక్కడ ఎట్లా చేసాను, ఎట్లా చేసాను అక్కడ?
సరే,
ఇప్పుడు ఇప్పుడు నా ముందు చెప్పలేదు మీరు, అవును చేశానని చెప్పలేదు మీరు, చేశాను అయితే ఏందనలేదా? ఇప్పుడు నీ కూతురు ప్లేస్లో ఉందా ఆమె? ఆమె మిస్బిహేవ్ చేయడానికి మీకు తప్పు అనిపించలేదా?
నువ్వు నమ్ముతున్నావా?
నమ్మేదేంద్రా? నీకు తెలియదా? నాకు తెలియదా నీ గురించి?
నమ్ముతున్నావా? నమ్ముతున్నావా?
ఎందుకు నువ్వు ఆడ అట్లా ఇంటికాడ అట్లా చేసినావు, ఆడ ఇద్దరు తీసి పడతావు. ఈడ వీడికి వచ్చినాక ఎవడోడో ఇనో ఆగో, ఎవడోడో వస్తాడు ఇంటికి, ఇక్కడ కూడా ఇజ్జత్ తీసి పడతా ఇంకవా?
వాడిని పట్టుకురాగానే వాడు అనగానే నువ్వు నమ్ముతున్నావా?
బ్రదర్ ఫస్ట్ నీ ఇంట్లో ప్రాబ్లం పెట్టుకొని బయట వాళ్ళని తిట్టే బ్రదర్. ఆ చెల్లు వచ్చేసి అనే నాకు ప్రాబ్లం ఉందని నేను వచ్చా, ఓకేనా?
ఓకే
మీరు వచ్చి హెల్ప్ చేసినందుకు మీరు నా మీద తోకండి, అర్థమైంది?
అవునన్నా, నీకు చెప్పడం ఏంది? ఆ ప్రాబ్లం ఉంటే నాకు చెప్పాలి.
నువ్వు చెప్పుకునే ప్రయారిటీ ఇవ్వలేదు నువ్వు అన్నా.
అది కాదు భయ్యా, నాకు చెప్పాలి.
చెప్ప చెప్పాలా?
ఏంది
చెప్పలేదమ్మా నీ హస్బెండ్ చెప్పలేదా నువ్వు?
ఎప్పుడు చెప్పినావు నాకు? ఎప్పుడు చెప్పినావు? కరెక్ట్ చెప్పు.
హే వదులు, చేయొద్దు ఫస్ట్,
ఒక్క నిమిషం ఆగు.
ఏంది వద్దే అది?
చేయొద్దు.
ఎప్పుడైనా చెప్పినా నాకు?
నేను ఎప్పుడు చెప్పలేదా మీ డాడీ పక్కన పడుకోమంటే చేయి పట్టుకున్నాను చెప్పలేదా?
నాకు చెప్పినా పక్కన అనుకున్నాని అప్పుడు చెప్తే కొట్టాను నేను.
చెప్పలేదా?
ఏంది నువ్వు ఆడబిడ్డ మీద ఆడబిడ్డ మీద బాబాకు నువ్వు
నువ్వు ఒక్కటి పక్క నీకు కూతురు లాంటిది, కూతురు మీద పడుకుని పోతావు నువ్వు.
వాడు అనగానే నువ్వు అది చెప్పంగానే నువ్వు వచ్చి నా మీదకి
అంకుల్
ఎందుకు నాకు తెలియదా?
వస్తున్నావా?
సైలెంట్గా ఉండండి మీరు.
నీ గురించి నీ గురించి నాకు తెలియదా?
అది అనగానే వచ్చి చెప్తున్నావా? ఆమె అనగానే నేను చెప్పంగానే అసలు వీడు కూడా అడిగినావా?
నీ గురించి నాకు తెలియదా? ఎక్కువ మాట పీక్తో ఒకటి బైరి. నీ గురించి నాకు తెలియదా?
నీ గురించి నాకన్నా కూడా నీ కొడుకే బాగా తెలుసు అంకుల్, ఓకేనా? మీరు ఎక్కువ చేయకండి.
తెలియదా నాకు?
అసలు నువ్వు మధ్యలో మధ్యలో
మధ్యలో నువ్వు ఉంటే తండ్రిలాగా ఉండదు, ఉంటే ఇంట్లో ఉండు.
దాని మాటలు పట్టుకొని నా మీద గురికొస్తున్నావా?
ఏంది దా
అంకుల్
దాని మాటలు
దాని కూతురు పట్టుకో దాని దీన్ని మాట్లాడుతున్నావు నువ్వు?
దాన్ని పట్టుకొని దాని మాటలు పట్టుకొని నా మీదకి వస్తున్నావా?
కూతురు పట్టుకో దాని దీన్ని మాట్లాడతావా?
పెద్ద వయసులో ఉన్నారు, ఎందుకు అంకుల్ ఏ విధంగా చేసుకుంటారు చెప్పండి? ఇజ్జత్ తీసుకుంటారు. తండ్రి ప్లేస్లో ఉన్నారు మీరు. మీ కూతురు అయితే అదే చేస్తారా? నీకు కూతురు ఉంది కదా, నీ కూతురు అటు చేస్తారా?
ఏంటిది లొల్లు, ఏంటిది కథ, ఏంటిది ఇదంతా ఏంది?
నువ్వు ఎప్పుడు నా చేయి పట్టుకోలేదా?
నువ్వు కరెక్ట్ మాట్లాడు. అసలు ఏమైంది కరెక్ట్? లొల్లు ఎందుకు వచ్చింది అసలు?
వాడిని ఉండి పట్టుకొచ్చి
ఇప్పుడు నాకు ఏదైనా మాట ఇప్పుడు మీ అన్నయ్య అని చెప్పి తీసుకొచ్చినావు, అదే మాట మీ అన్నయ్య చెప్పవు నాకు చెప్పొచ్చు కదా.
తీసుకొచ్చిన
నీకు చెప్పింది
చాలాసార్లు చెప్పాను, నువ్వు వినలేదు.
ఎప్పుడు చెప్పినావు నాకు?
చెప్పాను, నేను వినలేదు.
మీరు ఫస్ట్ బయట ఎంజాయ్ చేయడం కాదు, భార్య కొద్దిగా టైం స్పెండ్ చేయండి, భార్యతో టైం స్పెండ్ చేయండి. ఆ మనసులో ఏముంది, ఆమె బాధపడుతుందా, సంతోషంగా ఉందా?
అవునన్నా, పొద్దున ఇను పొద్దున ఆరు సిక్స్కి పోయి ఆరు గంటలకు పోయిందంటే ఒక్కోసారి ఫోర్ అవుతుంది, సిక్స్ అవుతుంది నాకు. సాయంత్రం సెవెన్ ఎయిట్ నైన్ కూడా అవుతుంది.
ఎవరి కోసం కష్టపడుతున్నావు? ఎవరి కోసం కష్టపడుతున్నావు?
ఫ్యామిలీ కోసం.
నీ భార్య కోసం ఇక్కడ కష్టపడుతున్నావు.
అవును, నా భార్య కోసం పడేది మరి.
అలాంటప్పుడు నీ భార్యని హ్యాపీగా ఇప్పుడు కష్టపడుతున్నావు, ఓకే, నీ భార్య సంతోషంగా ఉండాలని కష్టపడుతున్నావు.
అవునన్నా, ఆమె చెప్తే కరెక్టే చేసి అన్ని పనులు చేస్తుంది. ఇట్లా మా డాడీ మీ మా మామ ఇట్లా చేస్తుండు, మీ డాడీ ఇట్లా చేస్తుండు అని ఒక మాట చెప్తే నేను చూసుకుంటాను కదా.
ఇప్పుడు ఆమె చెప్పినప్పుడు నువ్వు పట్టించుకోలేదు బ్రదర్, ఆమె చెప్పినప్పుడు నువ్వు పట్టించుకోలేదు, పట్టించుకోండి ఇంతవరకు వచ్చి ఉండదు.
నేను పొద్దున ఆరు గంటలకు వెళ్ళిపోతా, నా డ్యూటీ టైం అది, ఆఫీస్ పని, ఆఫీస్ పని.
డ్యూటీ టైమా? అరే నాకు కొద్దిగా అర్థమవుతుందా? నువ్వు ఇప్పుడు అన్నావు నా భార్య కోసం నా ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నానని. కష్టపడినప్పుడు మరి ఆమె కోసం కష్టపడుతున్నప్పుడు, ఆమె బాధపడుతున్నప్పుడు పట్టించుకోకుండా నీకు అంతా బిజీ అయిపోతుంది.
దాని మాటలే నమ్ముతారు. నువ్వు ఏమన్నా
అంకుల్ గమని మీరు
నువ్వు ఆగో, మాట్లాడుతున్నా ఇక్కడ నువ్వు ఆగు, మాట్లాడుతున్నావు కదా ఆగు.
పట్టుకొచ్చి దాని మాటలు పడుతూ నమ్ముతావా? నమ్మి ఉన్న పట్టుకొని వచ్చి నన్ను నమ్మవా? నన్ను నమ్మవారా? నువ్వు నన్ను నమ్మవా?
ఏంది నమ్మేది?
దాని మాటలు పట్టుకొని వచ్చి ఏమన్నా పట్టుకొని వచ్చి వీడెవడు అసలు అడిగినావా నువ్వు?
ఏంది నమ్మేది నీ గురించి? ఆడ మన ఊరికరా చెప్పేదాకా వింటావా?
వీడెవడో అడిగినావా? ఓ రవులే, నువ్వు వీడెవడో అడిగినావా? నువ్వు అసలు నువ్వు అడిగినావా? వీడెవడో అని అడిగినావా?
వింటావా చెప్పదాకా?
అడిగినావా నువ్వు? నన్ను కూడా ఇంటికి వస్తున్నావు.
ఊర్లో కూడా ఊర్లో కూడా అట్లే చేసినావు.
అరే
ఇక్కడ కూడా ఇప్పుడు ఈయన ఎవరో ఎవరో వచ్చి ఇక్కడ కూడా ఇట్లా ఆగుతావా?
కాదురా, ఎవడో మట్టిగా చెప్తున్నావు. నువ్వు నమ్మకు, నువ్వు నమ్మిన నమ్మినావా నన్ను?
ఒక మాట మాట ఆగుతావా?
అట్లా నన్ను అట్లే అనుకుంటా మాటలు పట్టుకొని అట్లా
ఒక నిమిషం
ఉండ నేను ఉండాలనా?
చేస్తున్నావు నన్ను.
అంకుల్, మీకు దండం పెడతా, మీ ఏజ్ కొద్దిగా రెస్పెక్ట్ ఇస్తున్నాం, అర్థం చేసుకోండి. మీ ఏజ్ అనేది కొద్దిగా, ఇది ఏజ్లో మీకు ఎందుకు అంకుల్ ఇలాంటివి చెప్పండి?
నేనేం చేసినా నేను అట్లా అట్లా అంటున్నావు?
ఇంతకుముందు నాకు చెప్పలేదు నువ్వు, నువ్వు చెప్పింది మొత్తం దీని రికార్డు ఉంది, ఓవర్ యాక్షన్ చేయొద్దు నువ్వు.
ఏం చేయమని చెప్పినా? ఏ
అవునన్నా, ఇప్పుడు నువ్వు ఎవరో నాకు తెలియదు. ఫస్ట్ నా మాటిను కట్టుకున్న మొగుని తండ్రి ఓకే.
నన్ను కొట్టనికి తీసుకొచ్చిందిరా, కొట్టనికి తీసుకొచ్చిందిరా నన్ను కొట్టనికి తీసుకొచ్చి నన్ను ఎవడు ఏం కథను అది తీసుకొని వచ్చింది నన్ను కొట్టనీకి.
ఆగో, మాట్లాడుతున్నా మధ్యలో రాకు, మధ్యలో రాకు నువ్వు. మాట్లాడు, నేను మాట్లాడుతున్నా కదా, ఆగు నువ్వు,
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, మాట్లాడుతున్నాడు
చెప్పండి.
మధ్యలో రాకు.
ఆగండి,
ఇప్పుడు కట్టుకున్న పెళ్ళాం ఇది ఏమైనా విషయం ఉంటే నాకు చెప్పాలి, అర్థమైందా?
ఇది
చెప్పండి.
నువ్వు నన్ను నమ్మవారా? చెప్తున్నా నమ్ముతావా? నా నా మాట నమ్మవారా?
ఆడ అంకుల్ మాట్లాడుతున్నా, ఒక
ఇప్పుడు
నా
నిమిషం ఆగన్నా.
నాకు
మాట నమ్మవా?
నువ్వు ఒక నిమిషం ఆగు.
అరే లంజ, దాని మాటలు పట్టుకొని నా
అవద్దన్నా
లంచగోడికేంది అసలు? నువ్వు తండ్రి, నువ్వు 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 తండ్రివేనారా?
దగ్గరకు వచ్చి లంజ ఉడక నువ్వు వినవారా నా మాటలు?
నువ్వు నువ్వు తండ్రివేనా?
నన్ను నమ్మవారా?
ఒక కూతురు, ఒక కూతురు లాంటి కూతురు లాంటి పట్టుకొని
లమ్మిడికే దా ఊని మాటలు పట్టుకొని దాని మాటలు పట్టుకొని నా మీదకి వస్తావేంద్రా?
అంకుల్, మీరు నాటకాలు చేయొద్దు
అవుల లంజ అవల.
కాదు నువ్వు ఆడ కూడా అట్లా చేసినావు.
అరే ఏడా అది చెప్పంగానే నువ్వు నమ్మినవారా?
ఎట్లా చేసినావు నువ్వు? ఒక కూతురు పట్టుకొని చేసే పద్ధతి ఏదైనా
అది చెప్పంగానే నువ్వు నమ్మినావా?
చెప్తుంది కదా,
ఏది ఏం చూపించింది? అవల ముడ నువ్వు
చెప్తుంది.
అంకుల్.
చెప్తున్నావు నా
అంకుల్ ఒక నిమిషం ఆగండి అంకుల్, ఎందుకు మీరు ఆయన దగ్గర దెబ్బలు తింటారు? ఎందుకు పొడి దగ్గర దెబ్బలు తింటే బాగుండదు, గలీజుకుంటుంది.
అలా మాట్లాడుతున్నావు.
నువ్వు తప్పు చేయలేదా? కథలు చేస్తున్నావు
ఏం తప్పు చేసినా? ఏం తప్పు చేసినా?
ఏంద్రా అరే ఏంద్రా కుక్కడు కొడుతులు మాట్లాడే పద్ధతి, కొడుతులు మాట్లాడే పద్ధతి అదే నీకు?
వాడు ఏం చేసిండు? వాడు ఏం చెప్తుండు? వాడు మాట్లాడే వాడు ఎట్లా మాట్లాడుతున్నావు?
నువ్వు నాతోనే ఇట్లా మాట్లాడుతున్నావు, ఆమెతో మాట్లాడడం గ్యారంటీ ఏంది?
ఎవరితోని?
నాతో ఇట్లా మాట్లాడుతావు, ఆమెతో మాట్లాడడం గ్యారంటీ ఏంది?
వాడిని ఉన్న వాటికి వాడిని ఉన్న వాటికోవచ్చు అనగానే నువ్వు నమ్మి నా మీద
ఏంది
భయా.
గురికొస్తావురా?
ఫస్ట్ ఇవన్నీ ఏంటంటే
ఏంది ఏంది నువ్వు ఇట్లా నా ప్రాబ్లం నీకు అర్థం కావట్లేదు బ్రో.
చెప్పన్నా, మీరు చెప్తే కదా నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు మా ప్రాబ్లం మొత్తం మాకు ఇక్కడ ఉండాలంటే కూడా మా తల ఏడ పెట్టుకోవాలి కూడా అర్థం కావట్లేదు. ఈ ఈయన చేసే ప్రాబ్లం మొత్తం చిచ్చులు చిచ్చులు ఉన్నాయి.
నాకు అర్థమైందంటే మీ విలువ పోతుంది మీరు అని.
అదే మా విలువ పోతుంది కాబట్టి మా ముఖం ఏడ పెట్టుకోవాలి, పది మందికి చూపేయాలంటే మా ఇజ్జత్ పోతుంది. ఇజ్జత్ పోయినప్పుడు మేము ఎట్లా బతకాలి?
మరి మీరు భార్య చెప్పిన మాట ఏంటి అయిపోయింది కదన్నా.
ఎట్లా బతకాలి? అట్లా అన్నప్పుడు ఈయన ఇక్కడ పెట్టే అవసరం లేదు మాకు. కూతురు దగ్గర పంపించేసా, నీ కూతురు దగ్గరికి వెళ్ళిపో, అవసరం లేదు.
మామయ్యని పంపించేసాను.
దో నీ కొడుకు దగ్గర దెబ్బలు తినేదానికన్నా నువ్వు మీ కూతురు దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఉండు, ఓకేనా? ఎందుకు ఇట్లా చేసుకుంటావు దెబ్బలు తింటావు?
సరే ఓకే.
ఓకే కాదు, రుబాబు చెప్పాకండి. నేను కొడుకు చెప్పాను అనుకో నాలుగు కుమ్ముతాడు.
బ్రో ఏం అవసరం లేదు, మాట్లాడ అవసరం లేదు గో, ఏం అవసరం లేదు, మాట్లాడ అవసరం లేదు గో. కొన్ని కూతురాగా వెళ్ళిపో, వెళ్ళిపో, అవసరం లేదు, వెళ్ళిపో, ఇక తీసుకో బ్యాగ్ తీసుకో వెళ్ళిపో, అవసరం వెళ్ళిపో, సరే వెళ్ళిపో, పో, ఇటు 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 వెళ్ళిపో.
నీ సంగతి చెప్తా, నీ సంగతి
ఏంటంటే సంగతి చెప్పేది? మా ఇజ్జత్ మొత్తం తీసి పడుతుంది బ్రో.
ఓకే నాకు నాకు అర్థమైందన్న. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు భార్యకి కొద్ది టైం స్పెండ్ చేయన్న. భార్య ఏంటంటే నీకు నీకు చెప్పుకోవాలనిపిస్తుంది, నువ్వు చెప్పుకో ఇనే ఇనే టైం లేకపోతే ఇప్పుడు నాకు అన్నగా నాకు చెప్పింది.
నాకు అది కాదు బ్రో, నాకు చెప్పాలి కదా ఒక మాట అన్నా. మీరు ఎవరు నాకు తెలియదు, మీ చెల్లె అన్నయ్య అని చెప్తుంది, నువ్వు చెల్లె అని చెప్తున్నావు, కానీ ఒక మాట నాకు చెప్పనీకి మరి ఏం భయమో ఏందో నాకు తెలియదు బ్రో.
ఓకే అన్న, ఇప్పుడు ఏంటంటే అన్న ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే, నేను ఒక యూట్యూబర్ని అన్న. ఆ చెల్లి ఏంటంటే అన్నయ్య నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఇట్లా వచ్చి నాకు హెల్ప్ చేయన్నా అంటే నేను వచ్చానన్న.
ఓకే,
ఇది మీరు అర్థం చేసుకుంటే ఆ మాటలకి వాల్యూ ఇచ్చుంటే, మీరు కొద్ది టైం అంత స్పెండ్ చేస్తుంటే ఈరోజు నేను రావాల్సిన అవసరం లేదు. అర్థమైందా?
ఆఫీస్ డ్యూటీలో మనము ఏం చేస్తాం బ్రో, ఒక మాట చెప్పండి.
ఇంకోటి ఏంటంటే, అవునన్న ఆఫీస్ డ్యూటీ అంటే ఆమె కోసమే కదా నువ్వు కష్టపడుతున్నావు.
అవును, ఏమోకోసం మరి
నువ్వు కూడా ఏంటంటే అన్న కొద్దిగా ఆయనకు అర్థమయ్యేలా చెప్పుంటే అయిపోయిందమ్మా.
అన్న నేను ఇతనికి చాలాసార్లు ట్రై చేసా చెప్పడానికి, బట్ నేను అర్థం చేసుకోరు అసలు, వినే అంత లేదు అసలు.
అవునమ్మా, అర్థం చేసుకోలేదంటే అంటే ఇదండి ఇది ప్రాబ్లం, నాకు ప్రాబ్లం ఉంది, ఇట్లా ప్రాబ్లం ఉంది అని ఆయనకు అర్థం అవ్వాలి. నువ్వు చెప్పానంటే
ఆ మాట చెప్పాలి కదా, నువ్వు నాకు చెప్పకుండా ఈయన తీసుకొచ్చి ఇట్లా ఇంత ప్రాబ్లం కాకపోతుండే కదా.
సారీ అన్న, ఇంకోసారి నేను నెక్స్ట్ టైం
ఆయన ఏంటంటే
సారీ, నేను తప్పు అయిపోయింది, క్షమించండి ఇంకా.
పది మంది ముంగడ ఇజ్జత్ పోయినట్టు అయిపోయింది కదా ఇప్పుడు.
అన్న ఇజ్జత్ ఏం లేదే. ఇప్పుడు ఏంటంటే మీ కాపురం ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడైనా నువ్వు హ్యాపీగా ఉండొచ్చు
ఈ మాట చెప్పుంటే ఇప్పటిదాకా ఇవన్నీ లొల్లి పంచాయతీ కాకపోతుండే కదా, ఎప్పటికో అయిపోతుండే కదా. ఏదంటే చెప్పచ్చు నాకు, చెప్పాలి లేదా?
చెప్పాను.
కాదమ్మా. ఇప్పుడు మీ మామయ్య వెళ్ళిపోయాడు, ఇప్పుడైతే హ్యాపీ కదమ్మా.
ఆ, ఇప్పుడైతే చాలా హ్యాపీ. నువ్వు నాకు ఇంత పెద్ద హెల్ప్ చేసినందుకు చాలా thanks అన్న. అసలు అట్లా ఎంత బాధ పెట్టేవాడు అసలు, ఎవరికో చెప్పలేక, మా మమ్మీకి చెప్పలేక, డాడీ లేరు, సిస్టర్స్ లేరు, ఎవరికి చెప్పుకోవాలి? కనీసం ఇతనికి చెప్పుకుందామన్నా ఇతను వినకపోతుండే. ఇలాంటి లైఫ్.
అర్థమైంది అర్థమైందమ్మా. కొద్ది టైం ఏమో బ్రో, మీరు అర్థమైందా? భార్య కొద్ది టైం వేయండి. నేను ఇప్పుడు మీ లైఫ్లో మీ ఫ్యామిలీలో గొడవలు పెట్టాలని రాలేదు బ్రో. చెల్లి అన్న నాకు కొద్దిగా హెల్ప్ చేయన్నా, ఇట్లా నా ప్రాబ్లం ఉంది అని అక్కడికి నేను వచ్చాను. మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలని నేను ఇక్కడికి వచ్చాను బ్రదర్, అంతేగాని మిమ్మల్ని విడదీయాలి, మీ గొడవలు పెట్టాలని అయితే కాదు.
Okay bro,
మీ ఇద్దరు హ్యాపీగా ఉండండి. ఇప్పుడు కలిసి అయితే ఉండండి. ఆమె కొద్దిగా టైం స్పెండ్ చేయకూడదు. ఒకటే అడుగుతాను నేను. చెల్లి ఏదైనా ప్రాబ్లం అయితే నాకు కాల్ చేయమ్మా, ఓకేనమ్మా? జాగ్రత్తగా ఉండండి.
okay bro.
Okay bye bro, జాగ్రత్తగా ఉండండి. సరే చెల్లమ్మా, ఓకే బాయ్.